ఫైనలీ నాగోల్ దగ్గర 30 అన్నారం దగ్గర మాకైతే డబల్ బెడ్రూమ్ అయితే వచ్చింది. వచ్చి కూడా దాదాపు 1 ఇయర్కి అవుతుంది.
1 ఇయర్ అవుతుంది.
సో ఇది ఎట్లా ఉంది, ఎలా వర్క్ అవుతుంది, ఇంకెన్ని రోజులు వర్క్ అవుతుంది అని చూడడానికి అయితే నేను మా వైఫ్ మా వాడు అయితే వచ్చినాం. ఇంతకుముందు మా అమ్మ మా పెద్దోడు అయితే వచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ ఇలా చూపించమని అయితే తీసుకొని వచ్చేసిన.
ఫస్ట్ టైం నేను రావడం.
సో ఇంకోటి ఏంటంటే స్పెషల్లీ thanks అయితే కేసీఆర్ సార్కి అయితే చెప్పాలి. సో ఎందుకంటే మాది మిడిల్ క్లాస్ కూడా కాదబ్బా, బిలో మిడిల్ క్లాస్, చాలా ఆ స్థితిలో ఉన్నాం. వీళ్ళ సైడ్ అయినా సరే మా సైడ్ అయినా సరే అంత ఉన్నోళ్ళు ఎవరూ లేరు. మేము చూడడానికి అట్లా కనిపిస్తాం కానీ మేము మస్తు పేదోళ్ళం అబ్బా, నిజంగా చెప్తున్నా. సో మేము ఇప్పుడు అంటే డ్రీమ్ హౌస్ లాగా డబల్ బెడ్రూమ్ అంటే కొంతమంది చాలా చీప్గా చూస్తారు.
ఇది మాకు ఒక డ్రీమ్ హౌస్ లాగా.
మాకైతే అస్సలు అట్లా కాదే కాదు. మాకైతే నిజంగా మేము ఎప్పుడు వస్తుంది, మేము ఎప్పుడు వస్తామని వెయిట్ చేస్తున్నాం. ఇంకోటి మాకు 9th floor వచ్చింది, ఫస్ట్ బ్లాక్లో 9th floor వచ్చింది. 9th floor అయినా సరే మేము ఉండడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. సో ఎందుకంటే ఇల్లు ఉండడం చాలా కష్టం హైదరాబాద్లో ఇప్పుడు ఈ ప్రజెంట్ జనరేషన్లో.
ఇప్పుడు ఈ జనరేషన్లో
సో ఇప్పుడైతే చూద్దాం, చూపిస్తాను మీకు అయితే. సో ఎంట్రన్స్ ఇది 2 BHK dignity housing colony 30 Annaram అన్నమాట.
ఇదైతే ఎంట్రన్స్.
సో ఇంకోటి ఇక్కడ మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు చాలా బందోబస్తుగా అయితే పనిచేస్తున్నారు. దాదాపు 10 మంది పనిచేస్తున్నారు. మార్నింగ్ 5 మంది, సాయంత్రం 5 మంది అయితే వర్క్ చేస్తున్నారంట. సో ఈ ఫస్ట్ బ్లాక్ సెకండ్ బ్లాక్ అనేది ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది, కానీ ఇక్కడ మనకు 30 అన్నారంలో ఏంటంటే అక్కడ నుంచి స్టార్ట్ అయింది. అక్కడ నుండి మాకు ఫస్ట్ అక్కడ సూర్యుడు అస్తమిస్తుంది చూడండి, సూర్యుడు అస్తమిస్తుంది కదా. సో అక్కడ మనది ఫస్ట్ బ్లాక్, మాది అక్కడ 9th floor అన్నమాట. సో అక్కడ స్ట్రీట్ లైట్స్ ఏవైతే ఉన్నాయో స్ట్రీట్ లైట్స్ అయితే వర్క్ అనేది జరుగుతుంది. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు అక్కడ మొత్తం బ్లాక్స్లలో ఆల్ బ్లాక్స్లలో అయితే ఉన్నారు. చాలా మంది చూడడానికి కూడా వస్తున్నారు అన్నమాట. సో ఇంకొక 3 months 4 months అయితే టైం పడుతుందంట మొత్తం రెడీ అయ్యి మొత్తం గృహప్రవేశాలు అయితే అవ్వడానికి అయితే. సో చూడండి మొత్తం టోటల్గా అయితే ఎట్లా కనిపిస్తున్నాయో చూడండి. సో ఈ నుంచి 7th block, 7th, 6th అట్లా 5th, 4th, 3rd, 2nd, 1st అట్లా అక్కడ లాస్ట్ వరకు ఇక మొత్తం టోటల్గా. సో ఇక మనం ఇదంతా చూపించకుండా డైరెక్ట్ ఫస్ట్ బ్లాక్ దగ్గరికి వెళ్ళేసి మన ఫ్లాట్ ఎట్లా ఉంది, మనది ఎట్లా ఉంది ఏందనేసి అయితే మొత్తం చూపిస్తాను, చూసేసేయండి. మేమే చూడ్డానికి వచ్చినాం అనుకున్నాం. సో మాతో పాటు వీళ్ళందరూ వచ్చారనమాట ఇల్లు చూడడానికి. సో చాలా దూరం నుంచి అయితే వచ్చేసి అన్న, ఎక్కడెక్కడ నుంచి వస్తున్నా? ఉప్పుగూడ నుంచి వస్తున్నా అన్న. మీరు నూర్ఖాన్ బజార్ ముషంబాగ్ నుంచి అయితే. సో ఏ బ్లాక్లోనా మీ ఇలా ఫస్ట్ బ్లాక్ అంట, మీదేనా second block, third block? So మాది ఫస్ట్ బ్లాక్. సో ఇట్లా ఇంకా 3 months time పడుతుందంట, ఇంకా 3 months time పడుతుందంట, 4 months ఇంకా వాళ్ళు చెప్తున్నారు. సో అప్పటి వరకు అయితే వెయిట్ చేయాలి. సో ఇట్లా ప్రతిరోజు చూడడానికి చాలా మంది అయితే వస్తున్నారు. ఫైనలీ బ్లాక్ 1 దగ్గరికి అయితే వచ్చేసినాం, కనిపిస్తుంది కదా, ఇదే మా దాంట్లో వచ్చిందన్నమాట. సో ఫస్ట్ బ్లాక్ కాకపోతే లాస్ట్లో ఉంది, అక్కడ నుంచి స్టార్ట్ మొత్తం 8 బ్లాక్స్ అయితే ఉన్నాయి. సో చూడండి ఒక్కసారి మొత్తం ఎట్లుందో విజువల్ అయితే.
అక్కడ నుండి ఉన్నాయి. అది లాస్ట్లో 8 బ్లాకు, 7th block, 6th, 7th అట్లా ఉన్నాయి. ఇది ఫస్ట్ బ్లాకు. సో ఇందులో మనకు వచ్చింది కూడా ఇటు సైడ్ లేదు, అటు సైడ్ ఉందన్నమాట. అటు సైడ్ వ్యూ అయితే అద్దరిపోయింది. మీకు పైకి పోయినాక చూపిస్తాను. అండ్ అక్కడ చూసుకుంటే ఇంటర్నేషనల్ స్కూల్, ఇక్కడ చూసుకుంటే మన ఖాళీ ప్లేస్ ఉందన్నమాట. ఇప్పుడే స్ట్రీట్ లైట్స్ అయితే వేస్తున్నారు. సో చూడండి, మా దగ్గర అయితే ఇక్కడ ఉన్న డబల్ బెడ్రూమ్స్లో అయితే సెక్యూరిటీస్ని అయితే చాలా మందిని పెట్టారు. అసలు కొత్త వాళ్ళని ఎవ్వరిని కూడా రానిస్తలేరు. అన్ని గేట్లకు అయితే తాళాలు వేసేసారు. అక్కడ కనిపిస్తున్నాయి ఆ గేట్లు, లోపల పైకి వెళ్ళడానికి కూడా గేట్లకు అయితే అన్నిటికీ తాళాలు వేసేసారు. సో సూపర్ అయితే మెయింటైన్ చేస్తారు కదా.
సూపర్ అంటే సూపర్. ఇంకోటి కాకపోతే కొంచెం వర్క్ డిలే అవుతుంది అంతే. అంటే election కదా, ఇంకా 3 or 4 months అంట.
ఇంకా 3 months అవుతుందంట. సో ఇప్పుడైతే పైకి వెళ్ళి చూపిస్తాను. అండ్ ఇంకా కొంతమంది షాపులు పెట్టుకోవాలనుకునే వాళ్ళు కూడా షాపులు పెట్టుకోవచ్చు. కింద పార్కింగ్ ఉంది, మస్తు ఉందన్నమాట.
వ్యూ అయితే బాగుంది స్పేస్.
సో ఇప్పుడైతే పైకి వెళ్దామా, పద.
చలో
ఇప్పుడే సెక్యూరిటీ అయితే ఓపెన్ చేసిండు. 9th floor ఎక్కాలంటే చినిగి చాట అవుతుంది అనమాట. కాకపోతే మేము ఏదైతే డోర్ ఉందో ఆ డోర్ది కాదు, మాది అవతల సైడ్ ఉంటుంది అనమాట. సో మేము దిగి వెళ్తాం, జర చీకటి ఉంది, పైకి పోయినాక చూపిస్తాం మీకు. ఎట్లా ఉంది చూడండి, మొత్తం గుహలాగా ఉన్నాయి. మొత్తం అటు ఇటు అటు ఇటు సేమ్ మాది అటు సైడ్ వస్తుంది అనమాట. అది లిఫ్ట్, అటు సైడ్ ఇల్లు.
అటు సైడ్ ఎక్కుదాం మరి.
అటు సైడ్ ఎక్కుదామా? సరే వచ్చే
ఇప్పుడు సెకండ్ ఫ్లోర్.
లయన్ ఒక్కదాని రాగలుగుతా ఇంత చీకట్లా?
నో రాలేదు.
సరే మొత్తం చీకటి అవుతుంది,
మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చాం అప్పటి నుంచి.
మొత్తం చీకటి అవుతుందా? పైకి పోయినాక తీద్దాం.
సరే ఇగో ఇంకా సెకండ్ ఫ్లోర్లోనే ఉన్నాం.
ఇంకా 6th floor కూడా రాలేదు, అప్పుడే మళ్ళీ అలసిపోయి నిలబడిపోయింది.
ఎప్పుడైనా లిఫ్ట్ ఖరాబ్ అయింది అనుకో అప్పుడు ఉంటుంది మనకి. ఇంకా 6th floor ఇంకా రాలేదు, 5th ఫ్లోరే.
ఏ ఫ్లోర్ మనదే ఫ్లోర్?
మన 9th floor.
నాడు ఎక్కువ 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 ఫాస్ట్. మావాడైతే నవ్వుతుండు. అశ్విక్ చూడండి ఈ నుంచి ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి, మొత్తం చూడండి, మొత్తం బ్లాక్స్ అయితే. కానీ ఇంకోటి పావురాలు ఆలితే కూడా రాకుండా అయితే మంచిగా కట్టిరు.
ఇక్కడ కూడా చూపి ఎంత వ్యూ చూడు ఎట్లా
వ్యూ అయితే సూపర్ ఉంది. ఫైనలీ 9th ఫ్లోర్కి వచ్చేసినాం
మన ఇంటికి వచ్చేసాం అనమాట.
అన్నమాట. సో ఇక్కడ 9th floor కాబట్టి ఇంత వెలుతురు ఉంది. సో ఇదేంది లిఫ్ట్ 3, ఈ లిఫ్ట్ 3 అండ్ ఇక్కడ లిఫ్ట్ 3 పక్కన 921 ఫ్లాట్, 922 ఫ్లాట్ మనది. సో మనది లిఫ్ట్ 4 దగ్గర, లిఫ్ట్ 4 దగ్గర మన ఇల్లు అన్నమాట
లిఫ్ట్ 3కి 4కి మధ్యలో మన ఇల్లు ఉంది.
మధ్యలో. సో మధ్యలో రెండు ఇల్లులు ఉన్నాయి, 921, 922. 922 మనదే. సో ఫైర్ సేఫ్టీకి సంబంధించి కూడా అనుకుని ఉందన్నమాట.
మా ఇంటికి అనుకొని ఉంది.
సో తాళంది.
తీసి ఫస్ట్ టైం మేము రావడం ఇడికి.
నేను వచ్చిన.
మా ఆయన వచ్చిండు కానీ నేను రావడం ఫస్ట్ టైమే. మా గగన్ కూడా వచ్చినాడు, కాకపోతే నేను అశ్విక్ రావడం ఫస్ట్ టైం. ఎట్లుందేమో ఎక్సైటెడ్గా ఉన్నా. ఫస్ట్ కుడికాలు పెడదాం, సొంత ఇల్లు కాబట్టి, కొత్త ఇల్లు కాబట్టి.
మన మిడిల్ క్లాస్ ఆనందాలు ఇట్లనే ఉంటాయి అన్నమాట.
సో ఇదే అనమాట ఇల్లు. ఫైనల్లీ మన డబల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కీస్ తీసేసాం. ఇల్లు ఎట్లుందో చూపిస్తారండి.
సో ఇదైతే హాల్ అన్నమాట. హాల్ అయితే మీడియం సైజ్ అయితే బాగానే ఉంది. ఇక్కడ అయితే ఫ్యాన్ పెట్టుకోవడానికి అండ్ బయటికి ఇక్కడ కిటికీలు విండోస్ ఇచ్చారన్నమాట.
విండో పెద్దగా ఉంది, బయట వ్యూ మంచిగా కనిపిస్తుంది.
ఇక్కడ చూసుకోవచ్చు ఇట్లా
ఓపెన్ చేస్తామా?
ఇట్లా అయితే బయటికి అయితే విండోస్ ఇచ్చారు.
ఇట్లా ఇట్లా కనిపిస్తుంది అనమాట. ఎంత బాగా.
సో అందరికి ఇచ్చారనమాట, అందరికి ఇచ్చారనమాట. ఇట్లా ప్రతి ఒక్కరికి ఉంటుంది.
సో ఇక్కడ
హాల్లో నుంచి విండోస్ ఉంటాయి అండ్ హాల్లో స్విచ్చెస్ ఇచ్చారు. ఇక్కడ కరెంట్ బోర్డ్ అండ్ ఇక్కడ లైట్ పెట్టుకోవడానికి, ఇక్కడ లైట్ పెట్టుకోవడానికి ఇట్లా. సో హాల్లో ఇంకోటి ఏంటంటే common bathroom.
common bathroom,
So common bathroom లో బాత్రూమ్ ఒక పైన స్టెప్ ఇచ్చారు అండ్ కింద స్నానం చేసుకోవడానికి వెంటిలేటర్ కూడా ఇచ్చారు.
వెంటిలేటర్ కూడా ఇచ్చినారు. ఇక్కడ
అండ్ ఇక్కడ రెండు నల్లలు ఉన్నాయి. అండ్ బాత్రూమ్ పైన ఇక్కడ ఒక అంటే ఖాళీ ప్లేస్ ఇచ్చారు, ఎందుకంటే ఏదైనా సామాన్ పెట్టుకోవడానికి స్టోర్ రూమ్ లాగా చిన్నగా అయితే ఇచ్చారు.
సజ్జ లాంటిది ఇచ్చినారనమాట. ఏమన్నా స్టోర్ రూమ్ లాగా పెట్టారు. సో హాల్కి అటాచ్ ఒకటి బెడ్రూమ్ వచ్చింది అనమాట.
సో
ఇక్కడ
హాల్కి అటాచ్ అంటే రెండు అటాచ్ ఉన్నాయి పక్క పక్కన. సో ఇదైతే నార్మల్ బెడ్రూమ్. ఈ నార్మల్ బెడ్రూమ్ లో కూడా మళ్ళీ విండోస్ ఇచ్చారు, బయటికి కనిపిస్తాయి.
విండోస్ ఇచ్చినారు బయటికి వ్యూ కనిపించడానికి.
అండ్ పైన ఒక సజ్జ
కానీ ఇది చిన్నగా ఉంది కొంచెం ఈ బెడ్రూమ్.
సరిపోతే ఒక్కరికైతే మస్తు అవుతుంది. ఇప్పుడు మమ్మీ ఒక్కది కాబట్టి బాగానే అవుతుంది. ఇక
ఇక్కడ ఈ తలుపులు కూడా గట్టిగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి తలుపులు కూడా.
తలుపులు బాగానే ఉన్నాయి. మేము ఒకవేళ వచ్చినాం అనుకోండి, తలుపులు అయితే
ఒకవేళ వచ్చడం కాదు, పక్క వస్తాం.
పక్క వస్తే మాత్రం తలుపులు అయితే ఏం చేయించుకోము, అవే పెట్టుకుంటాం కలర్ వేసి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే స్విచ్ బోర్డ్స్ అండ్ ఇక్కడ లైట్స్ పెట్టుకోవడం చిన్నగా అయితే బాగానే ఉంది. ఇక్కడ
సో దీనికి పక్కనే ఇంకొక బెడ్రూమ్ అనమాట, attach bathroom
attach bedroom, attach bathroom with bedroom. So ఇందులో ఏంటంటే బయటది బాత్రూమ్ ఇచ్చి అది మన అది ఇచ్చిర్రు, దాని పేరు ఏం పేరు, western bathroom.
western bath.
Western bathroom and నల్లస్ ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఇక ఈ డబల్ బెడ్రూమ్ లో నుంచి ఈ వ్యూ చూస్తే మాత్రం ఈ డబల్ బెడ్రూమ్ ని ఎవరు వదులుకోరు. ఎందుకంటే ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఎన్ని పైసలు పెట్టినా కూడా ఇంత మంచి వ్యూ, ఇంత మంచి ఇల్లు రాదు అనుకుంటారు చాలా మంది. ఇక్కడ చూసుకుంటే గడ్డి పొలాలు, ఇక్కడ చూసుకుంటే పెద్ద పెద్ద చెట్లు, అండ్ అక్కడ చూసుకుంటే పొలాలు పండిస్తున్నారు మొత్తం.
అక్కడ బిల్డింగ్స్ చూడండి,
అక్కడ బిల్డింగ్ చూడండి. మాకు సరౌండింగ్ వరకు ఇక్కడ నుంచి చూస్తే మాకు వ్యూ అనేది ఓన్లీ పచ్చదనమే ఉందన్నమాట. మార్నింగ్ లేచి ఇక్కడ టీ తాకుండా ఇక్కడ కూర్చొని చూసుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది, కిరాకు ఉంటుంది డబల్ బెడ్రూమ్.
అది బెడ్రూమ్ లోనే అదిరిపోయింది అనమాట.
సో పక్క బెడ్రూమ్ ఉంది కదా, అది అమ్మకి అన్నమాట, మా అమ్మకి, ఇది మాకు.
ఇది మాకు. ఇంకోటి దాంతో పోల్చుకుంటే ఈ బెడ్రూమ్ కొంచెం పెద్ద సైజ్ లో ఉంది.
పెద్ద సైజ్ ఉంది. సో అమ్మకు ఒక్కదానికి అది సరిపోతుంది.
ఇక్కడ పైన కూడా సర్దించినారు,
సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చిన్న కట్ట ఛార్జింగ్ పెట్టుకోవడానికి, అండ్ ఇక్కడ ఫ్యాన్కి దానికి స్విచ్ బోర్డ్, అండ్ పైన సజ్జ.
స్విచ్ బోర్డ్, పైన సజ్జ,
సో రీసౌండ్ వస్తుంది, వాయిస్ ఎట్లా వస్తుందో. అండ్ ఇక్కడ కిచెన్ మెయిన్ చూసుకున్నట్లయితే కిచెన్ ఒక్కటి చూసుకుంటేనే కొంచెం చిన్నగా అనిపిస్తుంది. కిచెన్లో ఇక్కడ తోముకోవడానికి కూడా ఇది చాలా చిన్నగా అనిపిస్తుంది.
సింక్ ఇచ్చినారు, చిన్నది ఇచ్చినారు, కానీ ఎప్పటికప్పుడు తోమేసుకోవాలి, ఏం చేస్తాం.
ఇక మార్పించుకుంటే మార్పించుకుంటాం, లేదంటే ఇదే అడ్జస్ట్ అవుతాం. ఇక్కడ సిలిండర్, ఇది ఏంది కాదు కాదు, ఇక్కడ సిలిండర్ పెట్టుకుని ఇక్కడ పొయ్యి పెట్టుకోవడానికి
కానీ కిచెన్ లో ఏం లేవు, అంటే సెల్ఫ్ కానీ ఏం లేవు.
సెల్ఫ్లు లేవు, చేయించుకోవాలి. అండ్ పైన అయితే సజ్జ ఉంది.
యాక్చువల్లీ
అండ్ ఇక్కడ బాల్కనీ అన్నమాట, ఈ బాల్కనీ. సో
బాల్కనీలకించి వ్యూ చూస్తే అయితే మైండ్ పోతుంది, అంత బాగుంది. నాకైతే మస్తు అనిపించింది. యాక్చువల్ గా చెప్పాలంటే 9th floor కదా, అంటే ఆలోచిస్తున్నాం రావాలా వద్దా అని, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇంకా ఈ వ్యూ చూసేసరికి అస్సలు కాంప్రమైజ్ అయ్యేదే లేదు, అంత బాగుంది అనమాట. ఈ వ్యూ కోసమైనా రావాల్సి వస్తుంది. చాలా చాలా మస్తుంది.
వ్యూ చూడండి. సో ఇప్పుడైతే కరెంట్ స్తంభాలకు సంబంధించి పని అయితే జరుగుతుంది అక్కడ చూడండి. సో లైట్లు వేస్తున్నారు.
ఇంకొక 3
3 hours కాదు, 3 months.
are 4 months పడుతుందంట వర్క్ కంప్లీట్ కావడానికి.
అక్కడైతే ఇంటర్నేషనల్ స్కూల్ అది కనిపిస్తుంది కదా, ఇంటర్నేషనల్ స్కూల్ అంట. పిల్లలు పెద్ద అయితే ఇక దేవుడు చల్లగా చూస్తే ఆ స్కూల్లోనే చదివిస్తాం పిల్లల్ని. అండ్ ఇక్కడ చూసుకుంటే వ్యూ చూడండి, అక్కడ గడ్డి, ఇక బర్రెలకి ఎద్దులకి వాటికి గడ్డి పండిస్తున్నారు.
వావ్, ఎంత బాగుందో.
అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇది నాకు పల్లి చేను, మనం పల్లీలు ఉంటాయి కదా, పల్లి చేను అన్నమాట, పల్లి చేనుకి సంబంధించింది. అండ్ అక్కడ వెళ్తే మొత్తం వరి చేన్లు, అక్కడ మొత్తం విలేజ్ ఉందన్నమాట.
చుట్టుపక్కన ఏం ఇల్లు లేవు, జస్ట్ ఈ డబల్ బెడ్రూమ్స్ ఉన్నాయి.
సో ఇక్కడ వెళ్తే ఇక్కడ నుంచి ఈ హైవే ఉంది కదా, ఇక్కడ నుంచి రోడ్ ఉంటుంది. ఈ రోడ్ నుంచి పట్టుకొని వెళ్తే మన రామోజీ ఫిలిం సిటీ వెళ్ళే హైవే ఉంటుంది కదా, మన వరంగల్ అనేది, అదే వరంగల్ కాదు, సారీ అది ఏం హైవే, సంగి టెంపుల్, అది ఏంది నాగార్జున సాగర్, నాగార్జున సాగరు అక్కడ వెళ్ళే హైవే అన్నమాట అది.
Sanghi temple. Okay okay
so Nalgonda easy చెప్పాలంటే మనకి చౌటుప్పల్ చిట్యాల వెళ్ళే హైవేకి టచ్ అవుతాం అనమాట. రామోజీ ఫిలిం సిటీ ఉంది కదా, అక్కడ టచ్ అవుతాం అనమాట.
okay okay view అయితే అదిరిపోయింది. చుట్టుపక్కన ఇల్లు లేవు ఈ డబల్ బెడ్రూమ్లు తప్ప.
సో ఇది మా డబల్ బెడ్రూమ్కి సంబంధించి.
పీస్ఫుల్ అనమాట, అసలు సౌండ్ అనేదే లేదు ఇక్కడ, నాయిస్ అనేది లేదు.
ఇక అందరు వచ్చినాక సౌండ్స్ వస్తాయి కానీ ఇక ఇది డబుల్ బెడ్రూమ్కి సంబంధించి మెయిన్. ఇక ఇదైతే కిచెన్ చూసేసారు కదా, ఇది కిచెన్, ఇది బెడ్రూమ్. బెడ్రూమ్ది చూడండి, ఇక్కడ వాల్, డోర్ పక్కన వాల్, ఇక్కడ వాల్, ఇక్కడ ఒక ఏమంటారు మన కిచెన్కి పక్కన గోడ, దానికి అటాచ్డ్ గోడ ఉంది.
అసలు మాకు ఇది వచ్చి కూడా 1 ఇయర్ అయిపోయింది.
అండ్ డబల్ బెడ్రూమ్స్ రెండు అక్కడ ఉన్నాయి, పక్క పక్కకు ఉన్నాయి.
పక్క పక్కకే ఉన్నాయి.
ఇది ఇక విండోస్, ఇది అన్నమాట టోటల్ డబల్ బెడ్రూమ్.
మాకు ఇచ్చి కూడా 1 ఇయర్ అయిపోయింది దాదాపు. ఇక డస్ట్ డస్ట్ ఉందన్నమాట. ఇంకొక 4 మంత్స్ పడుతుంది.
వేయించుకుంటే బండలు కూడా వేయించుకోవాలి ఇంకా.
సో బయట చూసుకున్నట్లయితే ఇక ఇవి ఆపోజిట్ల ఫ్లాట్స్. సో మాకు ఇంకోటి ఏంటంటే లిఫ్ట్స్ అయితే పక్క పక్కన మాకు 2 లిఫ్ట్ల మధ్యలో అయితే ఉన్నాము. ఇదొక లిఫ్ట్, అదొక లిఫ్ట్ కనిపిస్తుంది. ఇది లిఫ్ట్ 3. అండ్ ఇక్కడ సిడీలు, మళ్ళీ అక్కడ చూసుకుంటే అక్కడ ఒక లిఫ్ట్ ఉంటుంది. ఇవి సిడీలు. అండ్ అక్కడ ఒక లిఫ్ట్ ఉంది. ఆల్రెడీ మీకు చూపించిన ఫైర్ సేఫ్టీ అయితే మా దగ్గరనే ఉన్నాయి, మా ఇంటికి ఆనుకొని ఉన్నాయి. ఏం ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, మంచిదే ఇంకా. అండ్ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన లిఫ్ట్ 4 ఇక్కడ, అండ్ ఇంకో లిఫ్ట్ అక్కడ ఇక్కడ, అండ్ లిఫ్ట్ 4 ఆ లిఫ్ట్కి సంబంధించింది. అండ్ ఇక్కడ నుంచి చూస్తే మనకు ఇంటర్నేషనల్ స్కూల్ కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంటర్నేషనల్ స్కూల్, అక్కడ చూసుకుంటే మనకు గడ్డి లాంటిది పండిస్తున్నారు. అండ్ అక్కడ చెట్లు,
స్కూల్ చూడండి ఎంత బాగుంది కదా.
స్కూల్ చూస్తున్నట్లయితే సూపర్ ఉంది. సో చదివిస్తే అలాంటి స్కూల్లో చదివించాలి, మంచిగా ఉంది స్కూల్ అయితే.
ఇక్కడ కింద
సో వ్యూ అయితే చాలా కింది వరకు అయితే ఉంది చూడండి.
పావురాలు,
అండ్ పావురాలు ఏమైనా ఆలితే కూడా కింద బాత్రూమ్ లాంటివి పోకుండా మంచిగా అయితే వేయడం అయితే జరిగింది.
పైన పావురాలు.
ఒకసారి కుదిరితే పైకి కూడా వెళ్దాం, దా, పైకి వెళ్ళి చూద్దాం దా. సో పైకి అయితే వస్తున్నారు, ఇదన్నమాట. పైన అయితే అబ్బా బా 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 సూపర్ సూపర్ సూపర్. సో పైపులు కానీ, ఫైర్ సేఫ్టీకి సంబంధించిన పైప్స్ కానీ, వాటర్ పైప్స్ కానీ బాగానే ఉన్నాయి చూడ్డానికి. ఇక గట్టిగానే వేసిర్రు, గట్టిగానే కనిపిస్తున్నాయి. అండ్ మోటార్స్ అలాంటివన్నీ చాలానే పెట్టారు ఇక్కడ. సో పైనుంచి వ్యూ అయితే ఇది. సో మాది ఇల్లు ఇది, నాకు తెలిసి ఇది మనదే కదా ఇది. ఈ ఎగ్జాక్ట్ మా ఇది ఇంటి పైన ఉన్నాం, మా ఫ్లాట్ పైన ఉన్నాం. ఈ నుంచి వ్యూ చూడండి అబ్బా, ఇంటర్నేషనల్ చిల్ అవ్వచ్చు.
చిల్లు మస్తు చిల్లగా వచ్చు ఈడ పైన.
మా దోస్తులను తీసుకొచ్చి పైన సిట్టింగ్ చేస్తాం, ఈ ఫుల్ పండగ.
ఎప్పుడు సిట్టింగ్ కావాలనేదా నీకైతే?
మరి
జాగా దొరికితే చాలు సిట్టింగ్ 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 తప్ప ఇంకా మాట రాదు.
పైన ఎంత మంచిగా ఉంది. సో అది కూడా ఒకటి అగో అది పెట్టిన స్తంభం పెట్టిరు, అది చూడండి ఒకటి ఏమో పెట్టిర్లే, అదే పిడుగులు గిడుగులు పడకుండా అనుకుంటా నాకు తెలిసి.
ఏంటిది అది?
అదే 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 అనుకుంటా నాకు తెలిసిన, అదే అదే పిడుగులు లాంటివి పడకుండా.
అంతేనా? నీకు బాగా తెలిస్తే అన్నీ.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వ్యూ ఎంత బాగా అనిపిస్తుంది చూడండి వ్యూ.
మనం కూడా ఒక పొలం ఇట్లా పండిస్తామా మనం కూడా ఇట్లా కౌలులాగా తీసుకొని?
అమ్మ గతి లేక పోని పాపం అని డబల్ బెడ్రూమ్ ఇస్తే ఈమె డైరెక్ట్ పొలం పండిస్తారంట. ఇక ఈ గూడూరు
ఎందుకంటే ఇక్కడ మంచిగా స్వచ్ఛంగా ఉంది, వేరే పని చేసే బదులు మంచిగా ఇట్లా కౌలు.
ఎవరు రానియడు కూడా రానియడు వాళ్ళకి. ఇది గాయస్, ఇది పైన అయితే ఇది మొత్తం పైన అయితే మనకు వ్యూ అనేది ఇది. అండ్ వాటర్ ట్యాంక్లో కూడా చూసుకున్నట్లయితే ఇదొక వాటర్ ట్యాంక్, ఇదొక వాటర్ ట్యాంక్, అదొక ఇగో ఆ లైన్ ఉన్నాయి, అది అది అది. ఇప్పుడు మా 1 బ్లాక్ అన్నమాట, బ్లాక్ నెంబర్ 1 బ్లాక్లో 1 2 3 4 5 6 7 8 సారీ 6 ఉన్నాయి అన్నమాట. మొత్తం టోటల్గా 6 వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి. సో మనకు వాటర్ కూడా మంచిగా వాటర్ అయితే వస్తాయంట.
చూడండి ఇక మనకి అటు సైడ్ వెళ్ళడానికి ఉండదు, అటు సైడ్ లేదు, ఇది మొత్తం మధ్యలో బ్లాక్ ఉందన్నమాట. అటు సైడ్
మన బ్లాక్ లో 9 ఫ్లోర్సే కదా,
9 ఫ్లోర్స్ అన్ని టోటల్ ఈ బ్లాక్లో అయితే 9 ఫ్లోర్స్.
ఫ్లోర్ కదా
మాది లాస్ట్ ఫ్లోర్. సో అది అనేది పక్క బిల్డింగ్లో పెట్టారు అన్నమాట, ఈ బిల్డింగ్లో లేదు, అది పక్క బిల్డింగ్లో ఉంది, అది పక్క బ్లాక్లో ఉంది.
పక్క బ్లాక్ లో.
సో ఇవి కూడా మంచిగా పెట్టారు బందోబస్తుగా.
పిల్లలు ఆడుకోవడానికి కూడా కొంచెం పైకే ఉంది కదా,
పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉంది మంచిగా.
పిల్లలు ఆడుకోవడానికి కూడా అది పైననే ఉంది కొంచెం పైకి తీసుకురా.
కానీ మ్యాక్సిమం మేమైతే పైకి తీసుకురావద్దు, భయం అవుతుంది ఇప్పటికే 9th floor అంటే. సరే వచ్చేసి కిందకి వెళ్ళిపోదాం. సో ఇంకోటి ఏంటంటే చాలా సో పైకి రావడానికి కూడా ఒక్కరు ఇద్దరు రావడానికి కూడా వైఫ్ అండ్ హస్బెండ్ రావడానికి కూడా భయపడుతారు. సో నేనైతే ఒకసారి వచ్చిన, నేను ఒక్కరిని వచ్చిన పైకి, ఎందుకు మొత్తం ఇక మనం ఉండాలి తిరగాలి కాబట్టి మనకు అలాంటివి ఏం భయాలు ఉండవు. సో ఇదన్నమాట.
సో నాకు కూడా ఫస్ట్ టైం కదా మస్తు భయమైంది, కానీ మా హస్బెండ్ డేర్ చేసి తీసుకొచ్చిన. ఎందుకంటే అసలు సౌండ్ ఎంత చీమ చీకటి ఉంది, ఎంత పిన్ డ్రాప్ సైలెంట్ అనమాట, అంత డేంజర్ ఉంది.
కానీ ఇక చాలామంది ఏంటంటే మంచిగా కట్టలే చేయలే అదే అంటారు. మాకైతే మంచిగా అనిపిస్తున్నాయి. అండ్ నాకు తెలిసిన కొంతమంది ఏంటంటే అక్కడ వర్క్ చేసిన వాళ్ళు అండ్ బిల్డింగ్స్లో, ఈ బిల్డింగ్స్ అని కాదు, డబుల్ బెడ్రూమ్ కట్టిన వర్కర్స్ ఉంటారు కదా, కొన్ని బిల్డింగ్స్ కట్టిన వాళ్ళు కూడా ఏంటంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే బందోబస్తు కట్టారు, ఎలాంటి ప్రాబ్లం రాకుండా. ఎందుకంటే ఇది ప్రజలు నివసించేది కొంత వందల మంది అనేది జీవిస్తారు ఇక్కడ. సో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదని గట్టిగా కట్టిరు, నమ్మకంగా రాండి అని చెప్పారు. సో మేమైతే మిడిల్ క్లాస్ కాదబ్బా, మిడిల్ క్లాస్ కన్నా ఇంకా below middle class, below middle class.
Below middle class. అసలు నిజం చెప్పాలంటే మా మమ్మీ వాళ్ళకైనా వీళ్ళ సైడ్ అయినా సరే ఏ ఆస్తులు లేవు, అసలు సొంత ఇల్లే లేదు.
ఏ అస్సలు లేవు, సొంత ఇల్లే లేదు. ఇక అలాంటిది మాకు వచ్చింది.
సో మాకు
ఇక మాకు ఈ ఇల్లే మాకు చాలా గొప్ప అన్నమాట. సో మేమైతే thanks అయితే full thanks to KCR sir. So thank you so much sir.
అస్సలు మేము ఇది ఒక డ్రీమ్ హౌస్ అనుకోండి.
అంతే అంతే అనుకుంటాం సార్, అంతే. ఇంకా thank you so much KCR sir. అంతే. ఇంకా ఇంకా చూపిస్తాం కింద కూడా. నాకు తెలిసి డబల్ బెడ్రూమ్స్ అయితే చాలా వరకు వచ్చినాయి. సో మాకు వచ్చిన డబల్ బెడ్రూమ్ల దగ్గర అయితే సెక్యూరిటీ బందోబస్తు అయితే మస్తు ఉంది. సో మాకు మేము తాళం చూపించిన దగ్గర కాక అయితే పంపలేడు. సో అన్న నమస్తే.
సాహెబ్ సాహెబ్ మంచి చేసిండు.
సో ఎంతమంది ఉన్నారు మొత్తం సెక్యూరిటీ?
10 మంది బందోబస్తు.
10 మందా? సో కొత్తలో ఎవరిని రానియారు,
కొత్త వాళ్ళు ఒక్కడు నేను
ఎవరిని రానియారు. సో ఇంకెన్ని రోజులు అవుతుంది అన్న నీకు తెలిసి?
3 నెలలు, 3 నెలలు పక్క.
3 నెలలు పక్క అవుతుంది. సో ఎన్ని బ్లాక్స్ ఉన్నాయిడా?
ఇక్కడ మొత్తం 1200.
అదే మొత్తం 8 బ్లాక్స్, 7 8 బ్లాక్స్ అయితే ఉన్నాయి మొత్తం.
7.
7 కదా, 7 మొత్తం 10 మంది పని చేస్తారు.
ఏడే.
మళ్ళీ వర్క్ అయిపోయాక
నైటు 5 మంది, పౌలు 5 మంది. 3 గంటల వరకు నైట్ చేస్తాం.
పొద్దు.
ఇప్పుడు 7 గంటల వరకు చేస్తాం.
సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మేము పైకి పోతున్నందుకు మళ్ళీ ఎవరిని రానిరు, 5 గంటల వరకు లాస్ట్ ఇక.
ఇంకా రంజాన్ అయిపోయింది 5 గంటల వరకే
సో ఎవరు వచ్చినా చూడనీకి వచ్చినా మీరు ఎంబడి ఉండి చూపిస్తారు, ఎంబడి ఉండి చూపిస్తారు మొత్తం.
అంతే.
అది కూడా తాళం ఉంటేనే,
బందోబస్తు అది తాళం ఉంటేనే, అది మీతో తాళం ఉంటేనే కార్డు ఉండాలి.
తాళం ఉంటే తాళం ఉండాలి, లేదంటే కార్డు అది ఉంటేనే
KCR ఇచ్చిన కార్డు ఉండాలి, లేదంటే తాళం ఉండాలి, అప్పుడే లోపలికి పంపిస్తారు.
అది బందోబస్తు ఉంటేనే పంపిస్తాం, ఒక్కరు పంపించం.
కొత్తలో ఎవరిని రానిరు. సో చూసిరు కదా, ఫుల్ సెక్యూరిటీ అయితే చేస్తారు. అన్న మీ పేరు?
దేవయ్య.
దేవయ్య. సో చూసిరు.
ఇప్పుడు కరెంట్ పని ఇంకా నల్ల వాటర్ అవి రెండు
ఇప్పుడు ఇవి బాగా రన్ చేస్తున్నారమ్మా ఈరోజు అయితే.
స్తంభాలు అయితే వేసేసి
మా బాధ అయినా చేపిస్తున్నాం అందరం చేస్తున్నాము.
ఓకే ఓకే,
ఇంకా 3 నెలలు పడుతుంది అంటారు.
3 నెలలు పక్క ఉంటాం మేము ఎక్కడ.
అప్పటి వరకు ఉంటారా మీరు? సరే చూసుకోండి అన్న, మంచిగా ఇల్లులు అయితే మంచిగా చూసుకోరు జర.
మంచి thanks, ఏం కాదు.
Thanks.
Thanks అన్న. ఓకే, సో చూసిరు కదా ఎట్లా చూస్తారో, 10 మంది అయితే వర్క్ చేస్తారంట.
ఓకే, thanks అన్న. బాయ్ బాయ్ బాయ్.
పొద్దుగాల 5 మంది, సాయంత్రం 5 మంది. ఇంకొక 3-4 నెలలు అయితే టైం పడుతుందంట. సో మస్తు అయితే ఎవరిని కొత్తలోనైతే రానిసలు, అదైతే మెయిన్ పాయింట్ మనకైతే నచ్చింది, సూపర్ అనిపించింది నాకైతే. సో ఎందుకంటే కొత్తలు వచ్చారనుకో తాగి చేసి మొత్తం ఖరాబ్ చేస్తారు, ఇక కొత్తలో రానియకుండా ఉండడమే బెటర్ అనమాట. సో ఇది ఫైనల్లీ డబల్ బెడ్రూమ్కి సంబంధించింది. సో పైన అయితే కరెంట్ స్తంభాలకు సంబంధించింది అయితే వర్క్ అయితే జరుగుతుందంట. ఇంకా వాటర్ పని, మీటర్ పని అయితే అవుతున్నాయి. అండ్ ఇంకోటి సీసీ కెమెరాలు కూడా పెట్టిర్రు ఇక్కడ కూడా వర్క్ అయితే, అంటే ఏమవుతుంది ఏందని తెలియడానికి అయితే. సో ఇది మళ్ళీ ఓపెన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాం. సో అప్పటి వరకు బాయ్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.